చైనాతో భారత్కు సరిహద్దు వివాదం కొనసాగుతూ వస్తోంది. ఇరు దేశాల మధ్య చాలాసార్లు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు చైనా ఎప్పుడూ భారత్ ఓటమినే ఆకాంక్షిస్తోంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్కు ఆయుధాలను సరఫరా చేసి వక్రబుద్ధిని చాటుకుంది. చైనా చేపట్టిన బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టును భారత్ అడ్డుపడటంతో మన దేశంపై చైనా పగ పెంచుకుంటోంది. ఈ క్రమంలో భారత్కు చైనా కృతజ్ఞతలు చెప్పింది. కారణమేంటో తెలుసుకుందాం. ఆపదలో ఉన్న ప్రపంచ దేశాలకు సాయం చేయడంలో భారత్ ఎల్లప్పుడూ ముందుంటుంది. అయితే మరోసారి మంచి మనసును చాటుకుంది భారత్. 2 రోజుల క్రితం కేరళ వద్ద ప్రమాదానికి గురైన చైనాకు చెందిన ఓడను భారత నేవీ బృందం రక్షించింది. ప్రమాదం జరిగిన సమయంలో షిప్లో 22 మంది ఉన్నారు. వారిలో 14 మంది చైనీయులు కాగా వీరిలో 6 తైవాన్ ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించారు. మరో నలుగురు మిస్సింగ్ అయినట్లు సమాచారం అందుతోంది. కేరళ తీరం సమీపంలోని అరేబియా సముద్రంలో జూన్ 9న చైనాకు చెందిన ఎంవి వాన్ హాయ్ 503 అనే సరకు రవాణా నౌకలో అగ్ని ప్రమాదం సంభవించింది. చుట్టూ నీళ్లు, నరమానవుడు కనిపించగా అందులోని సిబ్బంది భయభ్రాంతులకు లోనయ్యారు. ఆర్తనాదాలు పెట్టారు. అయితే వారిని భారత నేవీ సిబ్బంది రక్షించింది. నౌకలో మొత్తం 22 మంది ఉండగా అందులో 14 మంది చైనా దేశస్థులు కాగా వీరిలో 6 తైవాన్ ప్రాంతానికి చెందినవారు. మరో నలుగురు అదృశ్యమైనట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వీరిని గాలిస్తున్నారు. అయితే ఈ ఘటనపై చైనా ప్రభుత్వం స్పందించింది. భారత నేవీపై ప్రశంసలు కురిపించింది. భారత్ కు రుణపడి ఉంటామని పేర్కొంది. నౌకలోని సిబ్బందిని కాపాడినందుకు ఇండియన్ కోస్ట్ గార్డుకు కృతజ్ఞతలు తెలిపింది. నౌకలో మొత్తం 22 మంది సిబ్బంది ఉండగా నలుగురు అదృశ్యమయ్యారు. 5గురు గాయపడ్డారు. 18 మంది బందిని భారత నేవీ కాపాడిందని చైనా పేర్కొంది. మిస్సింగ్ అయిన వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ విజయవంతం కావాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ ఉక్కుపాదం మోపింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్పై కఠినంగా వ్యవహరించింది. ఆపరేషన్ సింధూర్ చేపట్టాక ముందే సింధు జలాల పంపిణీ రద్దు, ఇరు దేశాల మధ్య గగనతలం మూసివేత, అటారీ వాఘా బోర్డర్ మూసివేత, ఎగుమతులు దిగుమతులు నిలిపివేత లాంటి చర్యలతో పాక్కు ఆర్థికంగా తీరని నష్టం కలిగించింది. అయితే భారత్ తీసుకున్న నిర్ణయాల్లో పాకిస్తాన్కు భారీగా దెబ్బ కొట్టింది మాత్రం సింధు జలాల పంపిణీ రవ్వ. ఇటీవల తమకు నీళ్లు విడుదల చేయాలంటూ సింధు జలాల ఒప్పందంపై భారత్కు పాకిస్తాన్ 4 లేఖలు రాసింది. భారత్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని లేఖలో కోరింది పాక్. సింధు జలాల నిలిపివేతతో పాకిస్తాన్ తీవ్ర సంక్షోభంలోకి జారుకుంటోందని పేర్కొంది. పాకిస్తాన్కు వెళ్లే నీళ్లు కట్ చేసి దాదాపు 2 నెలలు కావస్తోంది. దీంతో ఆ దేశం తీవ్రంగా నీటి సంక్షోభం ఎదుర్కొంటోంది. ఈ మేరకు సింధు నది జలాల పంపిణీ రద్దు నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని పాక్ పట్టుబడుతోంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత కారణంగా సింధు బేసిన్లో నీటి ప్రవాహం 15% తగ్గింది. ఇప్పటికే వేసవిలో పంటలు ఎండిపోయి పాక్ రైతులు రోడ్డున పడ్డారు. అయితే నీటి కటకట కారణంగా ఖరీఫ్ సీజన్లో మరిన్ని కష్టాలు తప్పవని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఖరీఫ్కు ముందే భారత్ తీసుకున్న నిర్ణయంతో 21% నీటి కొరత ఏర్పడుతోందని తెలిపారు.
మరోవైపు 2 రోజుల నుంచి పాకిస్తాన్లో ఉష్ణోగ్రతలు అమాంతం పెరిగిపోయాయి. తీవ్రమైన వేడిగాలుల కారణంగా ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. పాకిస్తాన్లోని పంజాబ్, ఇస్లామాబాద్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, కాశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్ తదితర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోయి అక్కడి ప్రాంతాలు ఎడారిని తలపిస్తున్నాయి. ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 5 నుంచి 7 డిగ్రీల సెల్సియస్కు ఎక్కువగా ఉంటాయని అక్కడి యంత్రాంగం అంచనా వేస్తోంది. పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రాంతాల్లోని 9 ఉగ్రస్థావరాలపై క్షిపణులతో దాడి చేసి ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో దాదాపు 200 మందికి పైగా ఉగ్రవాదులు హతమైనట్లు రక్షణ శాఖ పేర్కొంది.